మరి మానవులము మనం బలహీనులమని, శక్తిహీనులమని, మనము చెడుతనమును విసర్జించలేమని దేవుడు ఏం చేశారండి ప్రియులారా? ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసమై పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి దీని యొక్క మహాభావం. ఎవరి కోసం దేవుడు మరణించింది చెప్పండి? దేవుడు మరణించింది ఎవరి కోసం? మన అంటే ఎవరు? అక్కడ రేజులు ఉన్నారు కదా, ఎవరు? సత్క్రియల ఆసక్తి గల జనాంగం కోసం. ఎవరి కోసం అండి? సత్క్రియ అంటే మంచి క్రియ. మంచి క్రియల యందు ఆసక్తికరమైన జనముల కోసం ఆయన శిలువ మరణం పొందారు పిల్లారా. దేవునికి స్తోత్రం.